అవునే నరికిస్తాం.
కనకరాజు, నువ్వు ఒక్కటి కొట్టవా నా కోసం ప్లీజ్.
వాళ్ళు వాళ్ళ
మేడం ఇటు చూడండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Okay madam.
ఈరోజు మా తంగళ్ళపల్లి గ్రామంలో ఐకేపీ సెంటర్ నిర్వహించడానికి సహకరించిన మన రేవంత్ రెడ్డి గారికి, మళ్ళా మన ప్రభుత్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాము. అదేవిధంగా అన్ని విధాలు కూడా మన అధికారులు అందరూ మన వెనుకుండి సహాయ సహకారాలు అందిస్తారు. అందరూ ఇది సక్సెస్ కావాలని మన మహిళల మీద ఎంత నమ్మకంతో ప్రభుత్వం ఉన్నదో అన్ని రకాలుగా మేము ముందంచు ఉండి అన్ని విధాల మహిళలు అంటే ఏందో చూపించడానికి మేము ముందంజలో ఉన్నామని రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మన తంగళ్ళపల్లి హెడ్ క్వార్టర్లో ఐకేపీ సెంటర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యమంత్రి మరి మహిళలకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో ఆర్థికంగా రాజకీయంగా ముందుకు ఎదగాలని మరి మహిళా సంఘాలకు అప్పచెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన సిరిసిల్ల వ్యవసాయ market committee chairman Swaroopa Tirupati Reddy గారికి, ఏఎంసీ డైరెక్టర్ అందరికీ, మన వైస్ చైర్మన్ రమణరెడ్డి అన్న గారికి, ముఖ్యంగా పాత్రికేయులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మాజీ ఉప సర్పంచ్ పెద్దూరు తిరుపతి గారికి, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, యూత్ కాంగ్రెస్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఏదైతే రైతులు ఉన్నారో రైతులకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. మరి ఏదైతే ఉందో ఈ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని రైతులు ముఖ్యంగా వినియోగించుకోవాలి. మరి దళారి చేతులకు పోకుండా, దళాల చేతులకు పోకుండా వినియోగించే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో ఐకేపీ ఆధ్వర్యంలో ప్రారంభించినటువంటి వరిధాన్య కొనుగోలు కేంద్రానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన సిరిసిల్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వెలుముల స్వరూప గారికి, అలాగే వైస్ చైర్మన్ నేరెళ్ళ నరసింహం గారికి, మళ్ళీ మరి గ్రామ పెద్దలకి, మహిళా సోదరి సోదరిమణులందరికీ, అధికారులకు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తంగళ్ళపల్లి మండల కేంద్రంలో దాదాపు ప్రతి సంవత్సరం కూడా ఈ సీజన్లో పది నుంచి పన్నెండు వేల వరకు కూడా వరిధాన్యం కొనుగోలు జరుగుతుంది. పెద్ద మార్కెట్, దీనికి కూడా అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి, ముఖ్యంగా రైతాంగానికి ఇబ్బందులు అయ్యే విషయం ఏంటంటే రైస్ మిల్లుల్లో రై వరి ధాన్యం దిగుమతి కాకు దించకుండా ట్రాన్స్పోర్టేషన్ సమస్య, వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టి స్థానిక నాయకత్వం ఏదైతుందో అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఆ ఇబ్బంది లేకుండా చూసి రైతాంగానికి సేవ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మహిళా సోదరిమణులకు ఒక వినోదం ఏమిటంటే, మీకు ఏమైనా ఇబ్బందులు అయితే స్థానికంగా why market committee vice chairman Narasimham గారు ఉన్నారు, మా నేనున్నాను. మనతోటి కానప్పుడు కూడా చైర్మన్ గారి దృష్టికి, స్థానిక అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఏ విధమైన సమస్యను మేము మీ ముందుండి మీకు సమస్య లేకుండా చూస్తామని చెప్పి సందర్భాన్ని తెలుస్తూ, నన్ను ఆహ్వానించినటువంటి మహిళా సోదరిమణులకు, మా స్థానిక నాయకత్వానికి, అధికారులందరికీ పేరు పేరు నమస్కారాలు.
ఈరోజు తంగళ్ళపల్లి గ్రామంలో నూతనంగా ఐకేపీ ఆధ్వర్యంలో వడ్ల వడ్ల కొనుగోలు సెంటర్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మా వైస్ చైర్మన్ గారు, అలాగే డైరెక్టర్లు, అలాగే ప్రశాంత్, తిరుపతి మరియు ఆనందం అంకుల్, అలాగే ముఖ్యంగా ప్యాక్స్ మాజీ వైస్ చైర్మన్ రమణారెడ్డి అన్న గారికి, అలాగే మచ్చసీనన్న గారికి, ప్రశాంత్ గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ మరియు రైతులకి మరియు ముఖ్యంగా మహిళా సంఘాలకి మీకు ముఖ్యంగా నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు మన ప్రభుత్వం, మన ఇప్పుడున్న ప్రభుత్వము మహిళా అభ్యుదయంలో భాగంగా వాళ్ళ ఉన్నతికి పాటుపడాలని చెప్పేసి ఆర్థికంగా భరోసా కల్పించాలనే ఉద్దేశంతో మన మహిళా సంఘాలకి ఐకేపీ సెంటర్లు తిరిగి మనవి మనకు అప్పగించడం జరిగింది. మహిళలందరూ మీరు కష్టపడి పని చేసుకుంటూ మన ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ మహిళా అభ్యున్నతిలో కా ముఖ్యంగా మనకు ఈ ప్రతి మండలానికి ఒక రైస్ మిల్, మహిళల పెంట ఒక రైస్ మిల్, అలాగే ఎరువుల షాప్ కూడా మనకు కొత్తగా అలాట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరు ఇక్కడున్న గ్రామస్తులందరూ గమనించి మీ సమాఖ్య నుండి ఎవరైనా మీకు అర్హత ఉన్నట్టయితే అప్లికేషన్ చేసుకోగలరని కోరుతున్నాను. అలాగే మన ఈ ప్రభుత్వం పక్కన ప్రకటించిన ఇరవై మూడు వందల ఇరవై రూపాయల మద్దతు ధరతో పాటు సన్న వడ్లను ప్రోత్సహించే భాగంగా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి రైతులు మీరెవరు దళారులను నమ్మొద్దు. దయచేసి వీళ్ళు వీళ్ళు అంటే మీరు మహిళలు చేయగలుగుతారో లేరో అనే ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. కాకపోతే వీళ్ళు ఆల్రెడీ చేసిన ఎక్స్పీరియన్స్తో ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా మీ ఇంటి మెంబర్సే కాబట్టి వీళ్ళని ఆదరించి మీ వీళ్ళకేమైనా వెనుక ముందు ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కారం చేసుకుంటూ ఇక్కడున్న నాయకులు ముందుండాలని కోరుతున్నాను. అలాగే రైతులు కూడా దళారులను నమ్మొద్దు. మీ ధాన్యాన్ని ప్రతి గి లాస్ట్ గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి మీ ధాన్యాన్ని ఇక్కడున్న ఐకేపీ సెంటర్ల ద్వారానే వినియోగించుకో అమ్ముకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
హలో ఎవ్రీవన్, నేను మీ స్నేహ శర్మ. రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తలు విశేషాలు నిమిషాల్లో మీ ముందుంటాయి. So do subscribe to Today Samachar. Thank you.